తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అమెరికాలో ఉద్రిక్త పరిస్థితి ఏర్పడుతోంది. ట్రంప్ మీద ప్రజలు తిరగబడుతున్నారు. ట్రంప్కు సొంత గడ్డపై నిరసన సెగ తగులుతున్నటువంటి పరిస్థితి ఉంది. ట్రంప్ విధానాలపై అమెరికాలో నిరసన జ్వాల కనిపిస్తోంది. వాషింగ్టన్ డీసీలో వేలాదిగా ప్రజలు ఆందోళన చేస్తున్న దృశ్యాలు మీరు చూస్తున్నారు. డీసీకి స్వేచ్ఛ కల్పించండి అంటూ నినాదాలు చేస్తున్నారు. ట్రంప్ విధానాలకు వ్యతిరేకంగా ప్లకార్డులు ప్రదర్శిస్తున్నారు. ఫెడరల్ దళాల మోహరింపుపై ప్రజల ఆగ్రహం. ట్రంప్ నిర్ణయం నిరంకుశ చర్యగా అభివర్ణిస్తున్నారు. రాజధానిలో పారామిలిటరీ దళాలు మోహరించి ఎక్కడికక్కడ అడ్డుకుంటున్న పరిస్థితి ఉంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు సొంత గడ్డ మీదే నిరసన సెగ తగిలింది. ఇప్పటికే ఆయన అనుసరిస్తున్న టారిఫ్లు, వివాదాస్పద విధానాలతో ప్రపంచ దేశాలు అసంతృప్తిగా ఉన్నాయి. ఇప్పుడు తాజాగా అమెరికా ప్రజలు కూడా ట్రంప్ విధానాలను వ్యతిరేకిస్తున్నారు. రోడ్ల మీదకు వస్తున్నారు, నిరసన తెలియజేస్తా ఉన్నారు, ప్లకార్డులు ప్రదర్శిస్తూ ఉన్నారు. నిరంకుశంగా మారిన ట్రంప్కు వ్యతిరేకంగా రాజధాని వాషింగ్టన్ డీసీలో పెద్ద ఎత్తున ఆందోళనలు జరుగుతున్నాయి. స్క్రీన్ మీద ఆ ఆందోళన దృశ్యాలు మీరు చూస్తున్నారు. ఈ నిరసన సెగకు కారణం గత నెలలో ట్రంప్ ప్రభుత్వం వాషింగ్టన్ డీసీలో ఫెడరల్ దళాలు మోహరించింది. నగరంలో నేరాలు పెరిగిపోతున్నాయని పేర్కొంటూ ఈ నిర్ణయం తీసుకున్నారు. అంతేకాదు, నగర పోలీసు విభాగాన్ని కూడా నేరుగా కేంద్ర నియంత్రణలోకి తీసుకున్నారు. ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయంపై అమెరికా ప్రజలు ఆగ్రహంతో ఊగిపోతున్నారు. ఇది ఫెడరల్ ప్రభుత్వ అతిక్రమణ అని ప్రజాస్వామ్యవాదులు తీవ్రంగా ఖండిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలోనే అక్కడి ప్రజలు రోడ్ల మీదకి వేలాదిగా తరలి వచ్చి వాషింగ్టన్ డీసీ వీధుల్లోకి వచ్చి ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ట్రంప్ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద పెద్ద ప్లకార్డులు కూడా పట్టుకొని నిరసన తెలియజేశారు. ట్రంప్ తక్షణమే వెళ్ళిపోవాలి, డీసీకి స్వేచ్ఛ కల్పించాలి, ఈ నిరంకుశాన్ని ప్రతిఘటిద్దాం, ఇలాంటి నినాదాలతో వాషింగ్టన్ డీసీ మార్మోగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఫెడరల్ దళాల మోహరింపును వెంటనే ఉపసంహరించుకోవాలంటూ వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ట్రంప్ నిరంకుశంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు, అమెరికా ప్రజాస్వామ్యానికి ఇది చాలా ప్రమాదకరం అంటూ ఆందోళన చేస్తున్న పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు, గంట గంటకి అక్కడ రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలియజేసే వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది. ప్లకార్డులు పట్టుకుని వాళ్ళు స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి ట్రంప్కు వ్యతిరేకంగా మండిపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. నగరంలో ఫెడరల్ దళాలను వెంటనే ఉపసంహరించుకోండి, ఇక్కడి నుంచి పంపించేయండి, ఎందుకు ఈ రకంగా ట్రంప్ నిర్ణయం తీసుకుంటున్నాడు, ట్రంప్కు పిచ్చెక్కింది అంటూ చాలామంది కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ట్రంప్ విధానాల వల్ల దేశంలో ఇప్పటికే జాతి వర్ణ విభేదాలు పెరిగిపోయాయని విమర్శలు చేస్తూ ఉన్నారు.
బ్లాక్ లైవ్స్ మ్యాటర్ వంటి ఉద్యమాలు కూడా ట్రంప్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్నాయి. ఇప్పుడు రాజధానిలోనే పెద్ద ఎత్తున ఆందోళనలు జరగటం ట్రంప్ ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారింది. నిరసనలను అణచివేయటానికి ట్రంప్ ప్రభుత్వం ఫెడరల్ బలగాలను ఉపయోగిస్తుందనే భయం ప్రజల్లో ఉంది. ఇది దేశంలో శాంతి భద్రతల సమస్యను మరింత జటిలం చేస్తుందని విశ్లేషకులు సైతం మండిపడుతున్నారు. అయితే ట్రంప్ ప్రభుత్వం ఎప్పుడు చెప్పే మాట అమెరికా ఫస్ట్ అంటూ ఇష్టం వచ్చినట్టుగా మితిమీరినటువంటి విధానాలు ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా ఆ నిర్ణయాలన్నీ కూడా విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. చైనా, ఐరోపా దేశాలపై ట్రంప్ విధించినటువంటి టారిఫ్లు ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు ముప్పు తీసుకొస్తున్నాయంటూ నిపుణులు హెచ్చరిస్తున్నారు కూడా. అటు నాటో, ఐక్యరాజ్య సమితి వంటి అంతర్జాతీయ సంస్థలపై కూడా ట్రంప్ తన వ్యతిరేకతను ప్రదర్శించారు. ఇప్పుడు సొంత దేశంలోనే ఆయనకు వ్యతిరేకంగా నిరసనలు వెల్లువెత్తడం ట్రంప్ ప్రభుత్వంపై పెరుగుతున్న అసంతృప్తికి ఒక నిదర్శనంగా కనిపిస్తుంది. ఈ నిరసనలు రాబోయే ఎన్నికల్లో ట్రంప్ భవిష్యత్తు మీద ప్రభావం చూపిస్తాయని విశ్లేషకులు కూడా చెప్తున్నారు. ప్రజల ఆగ్రహం ఇంత స్పష్టంగా బయటపడిన తర్వాత కూడా ట్రంప్ తన విధానాలను పునఃసమీక్షించుకోకపోతే అసలుకే మోసం వస్తుంది. ఎప్పటికైనా ట్రంప్ మారాలి, తన విధాన నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ వెనక్కి తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఇది ఆయన రాజకీయ జీవితానికి ఒక పెద్ద దెబ్బే కాదు, మొత్తం ఆయన రాజకీయ కెరీర్ కూడా ఒక పెద్ద మచ్చ కాబోతుందంటూ హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ అనేక దేశాల మీద ఈ టారిఫ్లు విధించడం కావచ్చు, ఏవైతే నిర్ణయాలు తీసుకున్నారో ప్రపంచ దేశాలు, ప్రపంచ దేశాధినేతలు ఆగ్రహం వ్యక్తం చేయడం, ట్రంప్ విధానాన్ని వ్యతిరేకించడం ఇది సహజంగా కనిపిస్తుంది గత కొన్ని రోజులుగా. కానీ అమెరికాలో ఉన్నటువంటి ప్రజలే, ఈయన చెప్తూ ఉంటాడు ఎప్పుడు అమెరికా ఫస్ట్, అమెరికన్లకి ఏం కాకూడదు, అన్ని అవకాశాలు అమెరికన్లకే ఉండాలని చెప్పి అమెరికా మీద ప్రేమ ఒలకబోస్తూ అమెరికా ఫస్ట్ అంటూ మేక్ అమెరికా గ్రేట్ అగైన్ ఇదా నినాదంతో ఆయన ముందుకు వస్తూ ఉన్నాడు. చాలా ప్రసంగాలు కూడా చేసిన పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ విజువల్స్లో మీరు చూస్తున్నారు, అమెరికన్లే ఆయన్ను చేదరించుకునే పరిస్థితి కనిపిస్తుంది, చీత్కరించుకునే పరిస్థితి కనిపిస్తుంది. నీ నిర్ణయాలు ఎప్పటికైనా మార్చుకో. ముఖ్యంగా రాజధాని వాషింగ్టన్ డీసీలో ఏవైతే ఫెడరల్ దళాలను నువ్వు తీసుకొచ్చావో వాటిని వెంటనే ఉపసంహరించుకుంటావా లేదా ట్రంప్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ ఉన్నారు. రోడ్ల మీదకి వేలాదిగా వచ్చి నిరసన తెలుపుతున్నటువంటి దృశ్యం మీకు చాలా స్పష్టంగా స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఈ నిరసనల పర్వం ఇది ఆరంభం మాత్రమే. భవిష్యత్తులో మరిన్ని ఉద్రిక్తకరమైనటువంటి హింసాత్మకమైనటువంటి నిరసనలు కూడా ట్రంప్కి వ్యతిరేకంగా జరిగే అవకాశం ఉంది అని అక్కడి విశ్లేషకులు చెబుతున్నారు.